శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మీరు సాధనా మార్గంలో ఉన్నారా? ఈ మార్గంలో చాలా కాలంగా కొనసాగుతూ ఇంకా వాటి నుంచి ఏ రకమైనటువంటి ఫలితాలు పొందలేని వారు, మనం చేస్తున్నటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో దాన్ని సూచించడానికి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మనం గురువు దగ్గరికి వెళ్ళి మంత్రాన్ని గ్రహిస్తాం. యాదృచ్ఛికంగా కూడా కొంతమందికి మంత్రాలు అవి ప్రాప్తిస్తూ ఉంటాయి. ఏదైనా క్షేత్రానికి వెళ్తే బాబు ఇలా రాని ఆ వ్యక్తిని కూర్చోబెట్టి మంత్రాలు చెప్పేవాళ్ళు కూడా అది వాళ్ళ యోగం చేత ప్రాప్తించింది, అది తప్పేమీ కాదు. కొంతమంది న్యాసయుక్తంగా చేస్తారు, కొంతమంది న్యాసాలు లేకుండా చేస్తారు. కొన్ని పరంపరలో కొన్ని మంత్రాలకి న్యాసాలే లేవు. వాస్తవంగా ఆ మంత్రానికి న్యాసం ఉన్నా ఆ పరంపరలో లేవు. కాబట్టి మనం దాని గురించి మాట్లాడక్కర్లేదు. మనకి గురువు గారు ఏదైతే విధానాన్ని చెప్పారో ఆ విధానంలో మనం సాధనా విధిని నిర్వర్తించాలి. మనం చేస్తున్న సాధన కర్మ మీద కూడా ఆధారపడి ఉంటుంది. తీవ్రమైన కర్మ ప్రభావం ఉన్నటువంటి వాడు ఎంతకాలం చేస్తున్నా ఆ జపం అంతా వీడి కర్మ తీరడానికే సరిపోతూ ఉంటుంది. ఆ యజ్ఞఫలాన్ని ఇంకా ఆస్వాదించలేడు. దీనికి మంచి ఉదాహరణ గతంలో చెప్పాను. ఒకే తరగతి గదిలో కూర్చున్నటువంటి వంద మంది విద్యార్థులకి పరీక్షలు పెడితే వంద మందికి ఒకే రకమైన మార్కులు రావు. వాళ్ళకి మాస్టర్ ఒక్క ఆయనే ఉంటారు, అందరికీ ఒకే రకమైన పాఠాన్ని చెప్తారు. అయినా ఒక్కొక్కరికి ఒక్కో రకమైన మార్కులు వస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే వాళ్ళ జిజ్ఞాస, శ్రద్ధ, ఇక వాళ్ళ తెలివితేటలు, ఇవన్నీ కూడా ఆధారం దాంట్లో. ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటాం. అలాగే ఒక సాధన మార్గంలోకి ప్రవేశించి ఒకే గురువు గారి దగ్గర ఒకే రకమైన మంత్రాన్ని పది మంది చెప్పుకుంటే ఈ పది మందికి ఒకే రకమైన ఫలితాలు ఉండవు. ఒకడు సర్వోన్నతంగా ఉండొచ్చు, ఒకడు సర్వసాధారణంగా ఉండొచ్చు, ఇంకా జప ఫలాన్ని పొందలేని వాళ్ళు కూడా ఉండొచ్చు. దానికి కారణం ఏంటంటే కర్మ. కర్మ ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల ఆ కర్మ నివృత్తి చేయడానికి ఈ జపం సరిపోతూ ఉంటుంది. ఇక కర్మ ప్రభావాలు తీరడానికి నేను ఏదో దాన ధర్మాలు అవి చేస్తూ ఉన్నాను, క్షేత్ర దర్శనాలు చేస్తూ ఉన్నాను, నేను చాలా జాగ్రత్తగా ఉన్నాను, సాధనా మార్గంలో ఉన్నాను, నాకెందుకు ఇంకా సిద్ధత్వ లక్షణాలు ఎందుకు తెలియట్లేదు, నాకు ఇంకా ఎందుకు ఆ చైతన్యంలోకి ప్రవేశించడానికి చేతనవ్వట్లేదు అనుకునే వాళ్ళు ఉంటారు. దానికి మూడు రహస్యాలు ఉన్నాయి. అంటే మనం చేయాల్సినటువంటి మూడు పనులు అన్నమాట. మనం అవి మాత్రం చేయం. ఆ మూడు పనులు ఏంటంటే, మొదటిది ఆహార నియంత్రణ. శరీరానికి ఎంతవరకు అవసరమో ఆహారం అంతవరకే తీసుకోవాలి. బ్రహ్మచారి అయితే రోజుకి ఏకభుక్తమే చెయ్యాలి. ఉడికించిన పదార్థం ఒక్కసారి మాత్రమే గ్రహించాలి. రాత్రి భాగంలో ఫలాలు స్వీకరించాలి. గృహస్థు సంపూర్ణమైన భోజనం అపరాహ్నంలో చేసి అల్పాహారం రాత్రికి తీసుకోవచ్చు, గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నాడు కాబట్టి.
ఇక ఈ ఆహారం విషయంలోకి వచ్చేటప్పటికి శరీరాన్ని తీవ్రంగా ప్రేరణ చేసే కొన్ని కొన్ని పదార్థాలు ఉంటాయి. అవి శరీరంతో పాటుగా శరీరం వల్ల మనసు కూడా ప్రేరణకు గురవుతుంది. తద్వారా మనం చేసేటువంటి జపం మీద శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది. కొంతమంది జపం చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుంటారు, రకరకాల పువ్వులు హడావిడి అంతా చేస్తారు. వాళ్ళు జపంలో కూర్చుంటారు. కళ్ళు మూసుకుని వాళ్ళు జపం చేస్తూ ఉంటే ఒక్క నిమిషం మనసు నిలకడగా ఉండదు. కళ్ళు మూసుకుని జపం చేస్తూనే ఉంటారు వాళ్ళు. ఈ మనసు ఎటో వెళ్తూ ఉంటుంది, ఎవరి గురించో ఆలోచిస్తూ ఉంటుంది, ఏదో సమస్య గురించి చెప్తూ ఉంటుంది. ఇలాగే వాళ్ళు కూర్చున్నంతసేపు యాంత్రికంగా జపాన్ని చేస్తారు. ఈవేళ నేను ఐదు వేలు జపం చేశానని చెప్తారు. ఈ ఐదు వేలలో నాకు తెలిసి ఒక వంద కూడా వాళ్ళ మనసుని కేంద్రీకరించుకుని చేయరు. గురువుగారు చెప్పారు కాబట్టి ఐదు వేలు జపం చేయమన్నారు కాబట్టి ఐదు వేలు చేసేసారు. ఇక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఒక ప్రాంతం ఉంది. గురువుగారు ఏం చెప్పారంటే, రోజు నువ్వు అక్కడికి వెళ్ళి రావాలయ్యా, అప్పుడు నీ శరీరం బలంగా ఉంటుంది అని చెప్పారు. అలాగే గురువుగారు అన్నాడు. గురువుగారు ఉద్దేశం ఏంటి? రోజు నడుచుకుని అక్కడ దాకా వెళ్ళి వస్తే కనుక వీడి శరీరం బలంగా ఉంటుంది, అలాగే అక్కర్లేని వ్యర్థం ఏదైనా ఉంటే తొలగిపోతుంది శరీరంలో, శరీరం చక్కగా బలంగా ఉంటుంది అనేది ఆయన చెప్పింది. ఈయన గురువుగారు చెప్పినట్టుగా ప్రదేశం ఏదైతే ఉందో రోజు అక్కడికి బండి మీద వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూసి వస్తూ ఉన్నాడు. ఆరు మాసాలు వెళ్ళమన్నారు గురువుగారు. ఆరు మాసాలు పూర్తి చేశాడు. గురువుగారు దగ్గరికి వెళ్ళాడు. ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. ఏమయ్యా ఏం తగ్గలేదు ఏమిటని అడిగారు గురువుగారు. మీరు చెప్పినట్టే నేను చేశానండి, నాకేం తగ్గలేదని అన్నాడు. ఈ మాత్రం గురువుని సంప్రదించిన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అంటే ఇలా గురువుగారి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పని వాళ్ళు, గురువుగారు ఆరు నెలలు వెళ్ళమన్నారు, ఆరు నెలల్లో ఆ ప్రదేశానికి వెళ్ళాను, చూసి వచ్చాను, నాకేం తగ్గలేదు అంటే ఈ గురువుగారు అనవసరం, మనం ఇంకో గురువు దగ్గరికి వెళ్దాం అనుకుంటాం. దానికి ఒక పెద్ద పేరు చెప్తారు ఆ భక్తికి. అలాంటి భక్తులు కూడా కొంతమంది ఉంటారు. సరే, వాళ్ళ గురించి పక్కన పెడితే గురువుగారి ఉద్దేశం ఏమిటి? రోజు ఇక్కడి నుంచి అక్కడ దాకా నడుచుకుని వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తే శరీరానికి వ్యాయామం అవుతుంది, శరీరం బలంగా ఉంటుంది, అంటే కంట్రోల్డ్గా ఉంటుంది. అక్కడ తను చేశాడు కాబట్టి గురువుగారు చెప్పినట్టుగా చేయలేదు. అలాగే సాధనా విధులు కూడా మనకి గురువులు కొన్ని మార్గాలు సూచిస్తూ ఉంటారు, దీన్ని ఇలా చేయవయ్యా అని. దాన్ని మనకు తగ్గట్టుగా కొన్ని కొన్ని సందర్భాల్లో మార్చేస్తూ ఉంటాం. ఇలా మార్చడం వల్ల ఆ చెప్పినటువంటి యజ్ఞఫలాన్ని సంపూర్ణంగా మనం పొందలేం. ఆ జపం వల్ల ప్రాప్తించేటువంటి ఫలితం ఏదైతే ఉందో అది పొందలేం. దానికి వీళ్ళు ఏం చేస్తారంటే ఆయన చెప్పింది సరైన మార్గం కాదు, మనకేం పని అవ్వట్లేదు అనుకుంటారు. ఇక ఆహార నియంత్రణలో భాగంగా శరీరాన్ని ఏవైతే తీవ్రంగా ప్రేరణకు గురి చేస్తాయో అటువంటి పదార్థాలు తినకూడదు. నేను మాంస పదార్థాలు ఏమీ తినండి, సాధనా క్రమంలో నేను నియంత్రణగా ఉంటానని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంకో చిన్న సలహా ఏంటంటే ఉల్లి, వెల్లుల్లి, అల్లం, ములక్కాడ ఈ నాలుగు పదార్థాలు శాకాహారంలో కూడా తీసుకోకూడదు. ఇవి కూడా శరీరానికి తీవ్రమైనటువంటి ప్రేరణ కలగజేస్తాయి. తద్వారా మనసుకు నియంత్రణ ఉండదు. ఏవైతే రజోతత్వాన్ని పెంపొందించేటువంటి పదార్థాలు ఉంటాయో, అటువంటి లక్షణం కలిగినటువంటి పదార్థాలు ఉంటాయో శరీరంలోకి వెళ్ళిన తర్వాత మనం మనల్ని మనం ఎంత నియంత్రించుకుందామని ప్రయత్నం చేసినా సరే ఆ పదార్థం మనల్ని నియంత్రణగా ఉండనివ్వదు. అందుచేతన ఆ రకమైన పదార్థాలు గ్రహించకూడదు. ప్రతిరోజు ఖచ్చితంగా వ్యాయామం చేయాలి. వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే చేసుకోవచ్చు, బయటికి వెళ్ళి చేసుకోవచ్చు, వాళ్ళ సౌకర్యానుసారంగా. శరీరం అంటే కొన్ని గంటల సేపు ఇలా నిలబెట్టి, వెన్నుని ఇలా నిలబెట్టి జపం చేయాల్సి ఉంటుంది. ఇలా చేయాలంటే శరీరాకృతి కూడా దానికి తగ్గట్టుగా ఉండాలి, లేదా పూర్వం నుంచి జీన్స్లో వస్తూ ఉండాలి. తాతలు ముత్తాతలు అందరూ కూడా విపరీతమైన సాధకులు అనుకోండి, ఈ రక్తంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా గడిచిపోతుంది, అది కూర్చోగలుగుతాడు. శరీరం ఎలా ఉన్నా కానీ రెండు మూడు గంటలు చక్కగా కూర్చొని జపం చేస్తాడు. అందరికీ పూర్వులు మంత్రశాస్త్రంలో ఉద్దండులు ఉన్నారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత శాస్త్రం గురించి తెలుసుకుని కొందరు కొత్తగా ప్రవేశిద్దాం అనుకుంటారు. వాళ్ళకి పూర్వం నుంచి ఆ వాసన లేదు కాబట్టి ఇక్కడ కొంచెం కష్టం అవుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఇవన్నీ అభ్యసించి దానికి తగ్గట్టుగా అన్నీ నేర్చుకుంటూ వాటిని మరలా మనకు మనం ఆపాదించుకుని చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుచేతనే ఖచ్చితంగా సాధకుడు ప్రతిరోజు ఎంతో కొంత వ్యాయామాన్ని చెయ్యాలి. ఇక ఇందులోనే ప్రాణాయామం. ప్రాణాయామం అంటే మన ఇంట్లో పూజలు అవి జరిగినప్పుడు బ్రహ్మగారు ఇంటికి వచ్చి చెప్తారు, ప్రాణాయామ ముక్కు పట్టుకోయ్యా అంటే ఇలా ముక్కు పట్టుకుంటారు, లేదా ఇలా ముక్కు పట్టుకుంటారు. ఇక్కడ ప్రాణాయామం అనే శబ్దం ఏంటంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలని నియంత్రించడం, కుంభించడం, ఇది ప్రాణాయామ లక్షణం. పూరకం, కుంభకం, రేచకం. దీని గురించి గతంలో కూడా నేను స్పష్టంగా చెప్పాను. ప్రతి చిన్న విషయాన్ని దాంట్లో అనుసంధానం చేసి చెప్పాను. అనుమానం ఉంటే ఒకసారి మీరు ఆ వీడియో పూర్తిగా చూడండి. సూక్ష్మంగా చెప్పాలంటే కుడి చేతి బొటన వేలుతో కుడి పక్కన ముక్కు రంధ్రాన్ని మూసి ఎడమ రంధ్రంలోంచి నెమ్మదిగా గాలిని గ్రహించాలి లోపలికి. ఆ ఊపిరితిత్తులు ఎంతవరకు అయితే గ్రహించగలవో అంతవరకు గ్రహించాలన్నమాట. కొందరు కుడి రంధ్రంలోంచి గ్రహిస్తారు, కుడి రంధ్రంలోంచి కాదు, ఎడమ రంధ్రంలోంచి గ్రహించాలి. గ్రహించాక ఈ మృగముద్ర తెలుసు కదా, ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ప్రాణాయామం చేసినప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. బొటన వేలుతో కుడి పక్కన ముక్కు రంధ్రాన్ని మూసి లోపలికి గాలిని బాగా గ్రహించిన తర్వాత ఈ రెండు వేళ్లతో ఎడమ రంధ్రాన్ని మూసేయాలి. మూసిన తర్వాత ఎంతసేపు ఆ కుంభించేటువంటి స్థితిలో ఉంచగలిగితే అంత పటుత్వం. ఇందులో ప్రాణాయామానికి గాలి తీసుకోవడానికి, గాలి వదలడానికి ఉపయోగం ఏం లేదు. మనం ఈ ప్రాణాయామం ఈ రంధ్రాల్లోంచి కాకుండా ఈ రంధ్రంలోంచి గ్రహించి ఇందులోంచి వదిలినా దానివల్ల నష్టం ఏం లేదు, ప్రాణశక్తి శరీరంలోకి వెళుతుంది. కానీ కుంభకం అనేది ఉంది చూసారా, లోపల గాలిని ఆపేది, అది ముఖ్యమైన ఘట్టం. అది అసలు ప్రాణాయామంలో ఉన్నటువంటి లక్షణం అన్నమాట. ఎడమ రంధ్రంలోంచి గ్రహించాక ఎంతసేపు ఉంచగలరో అంతసేపు గాలిని లోపల కుంభించి తర్వాత కుడి పక్క నుంచి విడిచిపెట్టేయాలి. ప్రాణాయామం అనేది ఒక్కసారి చేయకూడదు, త్రిధవ అంటారు. ఏదైనా జపానికి కూర్చున్నా అసలు నీకు సమయం లేదు, ఒక గంటే ఉంది, ఆ గంటలో యాభై నిమిషాలు జపం చెయ్యాలి. పది నిమిషాల్లో అంగన్యాసాలు, కరన్యాసాలు, ధ్యాన శ్లోకం, గురువుగారికి నమస్కారం ఇవన్నీ పడతాయి. అంచేతనం ప్రాణాయామం తొందరగా చేసేయాలి అనుకునేవాడికైనా కనీసంగా మూడు సార్లు చేయాలి ప్రాణాయామం, లేకపోతే జపం చేయకని చెప్తాడు. త్రిధవ మూడు సార్లు కనీసంగా చేయాలి. అవకాశం ఉన్నటువంటి వారు ఎంతసేపైనా ప్రాణాయామం చేయొచ్చు. కానీ తొలి రోజుల్లో దాని మీద ఎక్కువ సమయం వెచ్చించకండి, శరీరం తట్టుకోలేదు దాన్ని. ముందు ఒక పది నిమిషాల పాటు ప్రాణాయామం చేయడం మనం ప్రాక్టీస్ చేయాలి. దానివల్ల రెండో రోజు ఒక నిమిషం ఒక నిమిషం అలా పెంచుకుంటూ ఒక నాలుగైదు మాసాలు అయ్యేటప్పటికీ మనం క్రమంగా పదిహేను నిమిషాలు చేయడానికి అలవాటు పడతాం. రోజు కనీసంగా ఒక పదిహేను నిమిషాలు ప్రాణాయామం చేయాలి. ఇందులో మూలమంత్ర అనుసంధానంగా చేసే వాళ్ళు ఉంటారు. స్నానం చేసి చక్కగా జపంలో భాగంగా ప్రాణాయామం చేసేవాళ్ళు. వాళ్ళు పూరించేటప్పుడు మూలాన్ని ఒక్కసారి చెప్పాలి. అదే ఏ వారాహి మంత్రం అనుకోండి, మనం పూరకం కుంభకం రేచకం చేసేసినా కూడా వారాహి మంత్రం పూర్తవదు. అంచేత చిన్న మంత్రాలు ఉంటే కనుక వాటితో పూరకం గ్రహించేటప్పుడు ఒకసారి, కుంభించాక రెండుసార్లు మూలం, రేచకంలో ఒకసారి. ఇవన్నీ కాదండి, సర్వులు ఆచరించుకునే విధానం ఉందా, ప్రణవంతో చేసుకోవచ్చు, ఓంకారంతో. ఆ ఓంని మనం ప్రకటించకూడదు, అది కేవలం భావించాలి. భావన ఏ మంత్రానికైనా చేయొచ్చు. ప్రకటించాలంటే మళ్ళీ ఓంకారానికి కూడా మీరు న్యాసాలు చెప్పుకోవాలి, గురువు గారి దగ్గరికి వెళ్ళాలని గత వీడియోల్లో చెప్పారు కదా, మళ్ళీ ఇప్పుడు అందరూ చేసేసుకోవచ్చు అంటున్నారేంటి అని మీరే అడుగుతారు. అందుచేతనే ప్రకటించక్కర్లేదు, మననం చేసుకోవాలి మానసికంగా. పూరకంలో ఓంకారం ఒకసారి. ఇప్పుడు నేను లోపల గాలి తీసుకున్నాను కదా, అంత వేగంగా తీసుకోకూడదు, నెమ్మదిగా గాలిని తీసుకోవాలి, కుంభించాలి. ఈ కుం కుంభించేటువంటి సమయంలో రెండుసార్లు కనీసంగా ఓంకారం, గాలి విడిచిపెడుతున్నాను రేచకం, దీంట్లో ఒక్కసారి ఇలా ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం ఎంత ఎక్కువసేపు చేస్తే మన మనస్సు అంత నియంత్రణగా ఉంటుంది. శరీరాన్ని బలపరుచుకోవడానికి శారీరకమైన వ్యాయామాలు పనులు ఏవైతే ఉన్నాయో మనం ఉదయాన్నే చేసేటువంటి వ్యాయామాలు, మనసుని నియంత్రించుకోవడానికి ప్రాణాయామము, జపము, ఈ రెండు చాలా బాగా పనిచేస్తాయి. అందులో ప్రధానమైనది ఏంటంటే ప్రాణాయామం. ప్రాణాయామం కూడా చక్కగా చేయాలి. ఆహార నియంత్రణ, వ్యాయామం, ప్రాణాయామం, ఈ మూడు కలిపి ఒక విధానం. ఇక రెండో విధానం కూడా ఉంది, అంటే రెండో రహస్యం ఆసన శుద్ధి. మనం కూర్చునేటువంటి ప్రదేశంలో ఉపయోగించేటువంటి ఆసనం అది మాలిన్యమైందే ఉండకూడదు. మన ఆసనం మీద ఎవరో ఎవరు పడితే వాళ్ళు కూర్చోకూడదు, ఎవరికి పడితే వాళ్ళకి ఆసనం ఇచ్చేయకూడదు. మన ఆరాకి సంబంధించిన యాక్సెస్ అంతా ఆ ఆసనానికి ఉంటుంది. అందుచేతన ఆసనం జపం అయిపోయిన తర్వాత దాన్ని మడత పెట్టుకుని భద్రపరిచేసుకోవాలి, ఆసనాన్ని వదిలేయకూడదు. మనం జపం చేసిన ప్రదేశంలో మీ ఇంట్లో అయినా సరే కూర్చుని మనం జపం చేశాక దాన్ని మడత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మనం జపానికి కూర్చున్నప్పుడు దాన్ని తీసుకుని వేసుకుని కూర్చోవాలి. అలా కూర్చునే ప్రతిసారి రెండు అక్షతలు దాని మీద వేసి అనంతాసనాయ నమః అని కుడికాలు పెట్టి కూర్చోవాలి. ఇలా కూర్చునే క్రమంలో మూలాధారం కింద కూర్మాసన యంత్రము అని ఉంటుంది. అది రాగితో తయారవుతుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా వాళ్ళ సహకారంతో కూర్మాసన యంత్రాన్ని సిద్ధపరచుకోండి. ఫైవ్ బై ఫైవ్ సైజ్ ఉంటుంది, ఐదు అంగుళాలు ఐదు అంగుళాలు అనమాట. అది మూలాధారం కిందకు వచ్చేలాగా మన కింద పెట్టుకుని దాని మీద కూర్చుని జపం చేయాలి. మన నుంచి ఉత్పన్నమయ్యేటువంటి శక్తి ఏదైతే ఉంటుందో దానిని అది నిలువపరుచుకుని మనం స్థిమితం లేకుండా చేస్తున్న జపాన్ని సైతం స్థిరపరిచి జపానికి ఎక్కువ సమయాన్ని కేటాయించేటువంటి లక్షణాన్ని కూర్మాసన యంత్రం ఇస్తుంది. అందుచేతనే జపంలో కూర్మాసన యంత్రాన్ని ఉపయోగించమన్నారు. ఇక జపమాలలు ఉంటాయి. మన జపాన్ని బట్టి, మనం ఎంచుకున్నటువంటి జపాన్ని బట్టి మాల మారుతూ ఉంటుంది కదా. శైవాంశకు సంబంధించినటువంటి ఏ విధానం చేసినా, మహావిద్యాక్రమాలు ఏం చేసినా వాటన్నిటికీ కూడా రుద్రాక్షమాల బాగా పనిచేస్తుంది. లక్ష్మీప్రదమైన వాటికి వైజయంతిమాల లేదా తామరమాల, విష్ణు సంబంధమైన జపాలకి వైజయంతిమాల, ఇక అమ్మవారికి సంబంధించిన తామస విద్యలకు జ్వాలామాల. ఇలా మనం ఎంచుకున్న మాల ఉంటుంది కదా. ఈ సంస్కారం చేయబడినటువంటి మాల ఉపయోగించుకోవడం సర్వశ్రేష్టం. ఎప్పుడు ఏ జపం చేస్తున్నా మాలను చేత్తో పట్టుకుని కనీసంగా పదిసార్లు దీని మీద ఏం జపం చేస్తున్నామో దాన్ని స్మరించి కళ్ళకద్దుకుని గోముఖ సంచిలో పెట్టి మేరుపూస పట్టుకుని జపం చేయడం మొదలుపెట్టాలి. మనం ఉపయోగించేటువంటి ఉపకరణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా శుద్ధి కలిగినవై ఉండాలి. అప్పుడు మాత్రమే మన జపానికి సార్థకత ఉంటుంది. ఒక పదార్థం తయారు చేయాలంటే అందులో ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ ఎంత మంచి ఉంటాయో పదార్థానికి అంత రుచి వస్తుంది. అలాగే మనం సాధనలో కూర్చున్నప్పుడు, జపానికి కూర్చున్నప్పుడు కూడా మనం చాలా మహామంగళప్రదంగా ఉండాలి. మనం అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సామాగ్రి ఏదైతే ఉందో సాధనా సామాగ్రి, దాన్ని చూస్తే మనకే ముచ్చట రావాలి, మనకే శ్రద్ధ కలగాలి. అంతేగాని సొట్టలు పడిపోయిన పాత్రలు లేదా చిరిగిపోయినటువంటి సంచీలు ఇలాంటివన్నీ ఉపయోగించి జపాలు చేయకూడదు. తెగిపోయిన మాలను కొంతమంది తాళ్ళు వేసి కడుతూ ఉంటారు. అది పెద్దదైపోయిందంటే దాని సంగతి అయిపోయిందంటే, ఒక మాల పూర్తి అయిపోయింది అంటే మాల తెగిపోయింది, దాని మీద మనం చాలా కాలం జపం చేసాం. కొత్త మాల మార్చుకోవాలి. ఈ కొత్త మాల మార్చుకుంటే మరి దీని మీద చేసిన చైతన్యం ఏమవుతుందని సందేహం వస్తుంది. ఒక గోముఖ సంచి కొత్తది తీసుకుని అందులో పాతమాల ఉంచేసి దానికి సంబంధించిన అంటే రుద్రాక్షమాల పాతదైతే అలాంటిదే రుద్రాక్షమాల ఒకటి తీసుకుని చక్కగా ఇందులో ఈ సంచిలో పెట్టుకుని కొత్త రుద్రాక్షమాల మనం జపం చేస్తున్నప్పుడు అందులోనే దాని యాక్సెస్ ఉండేలాగా, సంచిలోనే ఉండేలాగా పాతమాలను అందులో పెట్టేసి కనీసంగా తొమ్మిది రోజులు జపం చేసిన తర్వాత పాతమాల ఏదైతే ఉందో దేవతార్చన దగ్గర పెట్టేసేయచ్చు. దానికి ఉన్నటువంటి యాక్సెస్ అంతా కూడా కొత్త మాలకు వస్తుంది అనమాట. అందుచేతన మాలల విషయంలో, సాధన ఉపకరణాల విషయంలో, మనం ధరించేటువంటి ధారణామాలల విషయంలో మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఆచమన పాత్ర, దైవ పాత్ర ఇవన్నీ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. అందుచేతనే కొన్ని కొన్ని విభాగాల్లో సజెస్ట్ చేస్తారు, ఇందులో చదువుకునే వాళ్ళందరూ కూడా ఇలాంటి పాత్రలు ఉపయోగించండి అని. SIMHEE APARAJITA లో కూడా అదే నియమం ఉంటుంది, ఇందులో చదువుకునే వాళ్ళందరూ ఒకే రకమైన పాత్రలు ఉపయోగించాలని. అదంతా కూడా మంగళప్రదంగా ఉంటుంది, చూడ్డానికి కూడా ఎంతో చక్కగా ఉంటుంది అనమాట. ఈ రెండు రహస్యాలు అర్థమయ్యాయి కదా. ఇక మిగిలింది మూడో రహస్యం, అతిగా మాట్లాడకూడదు, ఏది పడితే అది మాట్లాడకూడదు.
కాస్త రోజులో సౌకర్యానుసారంగా సత్యాన్ని మాట్లాడేందుకు ప్రయత్నం చేయాలి. సంపూర్ణంగా సత్యవాది అవ్వమని కాదు నేను చెప్తుంటా. యుగధర్మం ప్రకారం కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని తప్పవు మనిషి జీవితంలో. కాబట్టి ఊరికే ప్రతి చిన్నదానికి కూడా అసత్యాన్ని చెప్పడం, ఎదుటి వాళ్ళని దూషించడం, ఎదుటి వాళ్ళ గురించి చెడ్డగా ఆలోచించడం, అసలు ఎదుటి వాళ్ళనే తీసేయాలి. మీరు మంచి సాధకుడు అయితే కనుక ఇంకొకళ్ళ గురించి ఆలోచించద్దు. కేవలం మీలో ఉన్నటువంటి ప్రాణశక్తి గురించి ఆలోచించండి. మీ ఆత్మ గురించి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మనిషి శరీరంలో ఉన్నప్పుడు, అంటే మనిషి యొక్క ప్రాణం వీడి శరీరంలో ఉంది కదా, ఇందులో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాడో, ఏ ఏ ఆర్గాన్స్ ఉన్నాయో, మనిషి చచ్చిపోయాక కూడా అవే ఆర్గాన్స్ ఉంటున్నాయి. అవి ఎక్కడికి మాయమైపోవట్లేదు. అంటే ఇందులో ఉన్న చైతన్యం మాత్రమే బయటికి వెళ్ళిపోతాం. ఆ చైతన్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అది తెలియాలంటే మనం మితభాషిగా ఉండాలి, తక్కువగా మాట్లాడాలి, ఎక్కడ అవసరమో అక్కడే మాట్లాడాలి. మనం మాట్లాడేమనుకోండి, దానివల్ల ఒక వంద మందికి ఒక మంచి జరుగుతోంది, చక్కగా రోజు రెండు మూడు గంటలు మాట్లాడు, మంచి ఉపన్యాసం చెప్పు, దానివల్ల వంద మంది మారతారు, వాళ్ళకి మంచి దారి దొరుకుతుంది. అలాగనమాట. మనం ఊరికే వాడి గురించి వీడి దగ్గర, వీడి గురించి వాడి దగ్గర చెప్పి మన సమయం వృధా చేసుకోకూడదు, లేనిపోని తలనొప్పులు తెచ్చుకోకూడదు. ఈ నియమాలన్నీ కూడా మనం శ్రద్ధగా పాటించాలి. ఇక ఈ నియమాలు పాటిస్తూ సమయం లభించినప్పుడల్లా సాధనకు ఉపక్రమించడం చేత, ఈ మూడు రహస్యాలని మనం పాటించడం చేత మీరు చేసేటువంటి సాధన వల్ల లభించేటువంటి ఫలితాన్ని మీరు స్పష్టంగా చూడగలుగుతారు. ఆహార నియంత్రణ, వ్యాయామం, ప్రాణాయామం ఈ మూడు కూడా మొదటి వరుసలోకి వస్తాయి. ఇక రెండో వరుసలోకి వచ్చేటప్పటికి మనం ఉపయోగించే ఉపకరణాలు, బాహ్య శుద్ధి, ఆంతరంగికమైన శుద్ధి. మూడోది మితభాషిగా ఉండాలి, తక్కువగా మాట్లాడాలి, సాధ్యమైనంత వరకు సత్యాన్ని మాట్లాడే ప్రయత్నం చేయాలి, సమయం లభించినప్పుడల్లా సాధనకు ఉపక్రమించాలి. ఈ నియమాలు మీరు పాటించండి. కనీసంగా మూడు మాసాలు ఆచరించండి. మీరు చేసేటువంటి మంత్రం ఏదైనా సరే, దానికి న్యాసం ఉన్నా లేకపోయినా, ఎవరి దగ్గర చెప్పుకున్నా సరే, దానివల్ల లభించేటువంటి ఫలితాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు. అంటే మీరు కనెక్ట్ అవుతారు, మీకు అక్కడితో సిద్ధి అయిపోతుంది, దేవత దర్శనం అయిపోతుందని కాదు, కనీసం మీరు చేస్తున్న జపం వల్ల కలిగేటువంటి తాపాన్నైనా మీరు అనుభవించగలుగుతారు. దానివల్ల మీలో కలిగేటువంటి మార్పుల్ని మీరు తెలుసుకోగలుగుతారు. సద్గురువులను ఆశ్రయించండి, ప్రామాణికమైనటువంటి మంత్రశాస్త్ర విధులు అభ్యసించండి. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.